మీరు ఇందాక నేను లేట్ వచ్చాను, మీరు అడిగారు కత్తందు కత్తందుకో జానకి అన్న మూమెంట్, నాకు అదే రఘురామ్ కలం పట్టుకున్న ప్రతిసారి కత్తందుకో జానకి అనిపిస్తుంది. జోక్స్ అపార్ట్, thank you అందరికీ నమస్కారం అండి. ఒక బంచ్ ఆఫ్ ఫ్రెండ్స్, మిత్రమండలి, ఒక రూమ్ నుంచి ఒక రూమ్లో ఒక దగ్గర బతికి తమ కలల్ని పోగేసుకొని ఆ కలల వేటలో కృష్ణానగర్ టు జూబ్లీ హిల్స్ ఇవన్నీ తిరుక్కుంటూ వాళ్ళ సబ్జెక్ట్స్ రాసుకుంటూ అందరూ డైరెక్టర్లుగా నిలబడి మా అనుదీప్ గారు కావచ్చు, కళ్యాణ్ భాయ్ కావచ్చు, ఇప్పుడు మా విజయ్, వీళ్ళందరూ సక్సెస్ఫుల్గా నిల్చోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ మిత్రమండలి వాళ్ళ బంధానికి అనుగుణంగా ఈ మిత్రమండలి ఖచ్చితంగా సక్సెస్ కావాలని, ఈ మిత్రులందరూ కూడా మిమ్మల్ని నవ్వించి మీ దగ్గర నుంచి వసూలు రాబట్టి మా బన్నీ వాసన్నకు, మిగతా వంశీ గారికి, మిగతా అందరికి కూడా మంచి కలెక్షన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో నేను కత్తందుకో జానకి అన్న పాట రాయడం జరిగింది. నాతోనే కలం పట్టించి, అంటే ఏ పాటల ప్రయాణం అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ తర్వాత నన్ను పక్కకు జరిపి వీళ్ళు రాసుకున్నారు, అది వేరే విషయం. సార్ నిజంగా ఫస్ట్ లుక్ దగ్గర నుంచి, ట్రైలర్ దగ్గర నుంచి, పాటల దగ్గర నుంచి అందరినీ ఆకట్టుకుంటూ మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ, ఒక బజ్ క్రియేట్ చేస్తూ రేపు థియేటర్స్లోకి రాబోతుంది. మీరందరూ ఖచ్చితంగా నవ్వుకుంటారు, ఎంటర్టైన్ అవుతారు. ఖచ్చితంగా రండి, ఈ సినిమాను చూడండి, ఆదరించండి, ఆశీర్వదించండి. మనం ఎట్లాగైతే వరుస విజయ పరంపరలతో మన tollywood దూసుకెళ్తుందో అందులో మరొక విజయం కూడా రాబోతుందని గట్టిగా చెప్తాను నేను.